ఎప్పుడు ఒకేలా చేసుకుంటే చికెన్ కర్రీ ఏం బాగుంటుంది? అప్పుడప్పుడు కొత్తగా వెరైటీగా ట్రై చేస్తూ ఉంటే కదా. మరీ వెరైటీ కాదులేండి, కోత్తిమేర కారం చికెన్ కర్రీ కావాల్సినవి టమోటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, తెల్లగడ్డలు ఇవన్నిటిని మంచిగా పేస్ట్ చేసి పెట్టుకోవాలిగా. ఇప్పుడు మనకి కర్రీకి ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిరపకాయలు ఈ మూడితోనే మనకి కర్రీ చేసేద్దాము. ఇందాక చేసుకున్న వాటిలన్నిటి పేస్ట్ చూడండి, ఇలాగ కచాపచ్చగా చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మందపాటి బాండలు కానీ ఏదైనా కుక్కర్ గిన్నె కానీ తీసుకోండి. దాంట్లోకి ఆయిల్ అయితే ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోబడలేదు, మళ్ళీ మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాతే పోపు వేయాలి. ఎప్పుడు కూడా ఆయిల్ వేయంగానే దుబక్కనని చెప్పి వేయకూడదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి ఎంత బాగా చిటాపటా చిటాపటా అంటున్నాయి. అలా చిటాపటా అన్నప్పుడే మనకి ఆవాల్లో ఉండేది బయటకు వస్తుంది. ఎక్కువ మాడనీయకుండా మన మసాలా కోసం ఇప్పుడు ఏమిలా మిరియాలు, లవంగాలు మాత్రమే తీసుకున్నాను. పట్టా లవంగాలు, బిర్యానీ సామాగ్రి అంతా ఏంటంటే కర్రీని ఎక్కువగా వాటి ఫీల్ ఇచ్చేటట్టు ఎక్స్పోజ్ చేస్తుంది. అందుకోసం ఇప్పుడు ఆనియన్స్ అయితే ఎక్కువ మగ్గనవసరం లేదు. ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత టమోటాలు, కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇవి కూడా పెద్దగా ఏమి ఆగబల్లే, కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం చికెన్ తీసుకున్నాముగా, దాన్ని పెద్ద పెద్ద సైజులు మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేయించుకోవచ్చులే. నేనైతే ఒక మోస్తారు సైజులో ఉండేవి తీసుకున్నాను. చూడండి, మన చికెన్ను నీట్గా కల్లుప్పేసి ఒకటికి నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. కర్రీ చేసే ముందుగానే ఒక రొంత కల్లుప్పేసి పెట్టుకున్నామనుకో, దాని లోపల ఉండే బ్యాక్టీరియాలు ఏమైనా పోతాయిగా. అందుకోసము చికెన్ని, ఫిష్ని వీటిల్ని బాగా క్లీన్ చేసుకున్నాకే వండుకోవాలి, లేకపోతే లేనిపోని రోగాలు రొప్పులు వస్తాయిగా. ఇప్పుడు క్లీన్ చేసుకున్న దాన్ని వేరే పాత్రలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనము టమోటా ఎర్రగడ్డ వాడిస్తున్నాం కదా, అది ఎట్టుందో చూద్దామా పోయాం. ఈ మాదిరిగా వాడితే చాలు, మనకి పెద్దగా అవసరం లేదు, జ్యూస్ లాగా అవసరం లేదు. ఎందుకంటే మనకి మసాలా అంతా మనం చేసాం కదా పేస్టు, ఆ పేస్ట్లోనే మసాలా అంతా తయారయ్యేది. పేస్ట్ చూడండి పచ్చంగా ఉంది కదా, ఆ పచ్చడి పేస్టే మనకి కర్రీ ఈరోజు అయ్యేది. ఎంత టేస్టీగా ఉంటుందంటే నోట్లో పెట్టుకుంటే అలా బ్రహ్మాండం కనిపించేటట్టు ఉంటుందిగా. ఎక్కువగా మధు కర్రీస్లో మసాలాలు గిసాలాలు ఏమి వేయను, మంచి రుచిగా నోటికి తగిలే విధంగా చేస్తాను. ఇలాగ మన మసాలాలన్నిటిని యాడ్ చేసుకొని కొంచెం దాంట్లో వాటర్ పోసుకొని కూడా మనం అట్టా ఇట్లా కలుపుకున్న తర్వాత ఈ ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కొంచెం సేపు అలా ఉంచేసేయాలి సిమ్లో. ఏది కూడా హైలో పెట్టామంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయిగా. సిమ్లో పెట్టేసిన తర్వాత చూడండి ఆయిల్ మంచి ఫీల్స్ స్మెల్ వస్తుందిగా.
ఏది కూడా సిమ్లో చేసుకోవటం వల్ల పదార్థానికి రుచి అనేది ఎక్కువగా పెరుగుతుందిగా. ఇప్పుడైతే మన చికెన్ ఇందాక కడిగి పెట్టాముగా, ఆ చికెన్ తీసుకొని ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఈ చికెన్ కర్రీ అయితే చాలా చాలా హోటల్ని కూడా తలపించేటట్టుగా ఉంటుందండి. అంత అద్భుతంగా ఉంటుంది చికెన్ కర్రీ. కంపల్సరీగా ట్రై చేయాల్సిన చికెన్ కర్రీ మాత్రం ఇది. ఇలాగ ఈక్వల్గా మనము కొంచెం కుక్కర్ లాంటిది వెడల్పుగా ఉండేది అలాంటివి అయితే కొంచెం బాగుంటుంది. సన్నగా ఉండే వాటికన్నా కొంచెం మందంగా ఉండే వాటిల్లో పదార్థాలు ఎక్కువగా కుక్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మాడే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటుంది. ఏమంటారు? ఇప్పుడైతే వన్ బై వన్ చికెన్ అయితే చాలా బాగా, చికెన్లోనే కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మనం కల్లుప్పుతో స్టార్ట్ చేద్దాం. ఏమేమి కల్లుప్పు వేసినాక ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు మసాలాలు వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకోండి, చూసుకుంటా మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ధనియాల పొడి కూడా యాడ్ చేసేసినాక మంచిగా ఈక్వల్గా దీన్ని కలిపి కొంచెం అలా కొంచెం సేపు ఉంచినామంటే ఆ వాటర్ అంతా చూడు, చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసిలా. ఇప్పుడు మనకి చికెన్ కంపల్సరీగా నీట్గా ఉడకాలంటే కొంచెం వాటర్ పోయాలి. దాంట్లో వాటర్ పోసిన తర్వాతే మనకి చికెన్ బాగా కుక్ అవుతుంది. ఆ వాటర్లోనే కుక్ చేసినామంటే కొంచెం ఉడకటం కూడా చాలా కష్టమేను. నాకు ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు దీన్ని మనం ఒక సిమ్లో పెట్టేసి గట్టిగా లాక్ వేసేసామనుకోండి, వేడి వేడి చికెన్ కొత్తిమీర చికెన్ కర్రీ రెడీగా మన ప్లేట్లోకి వచ్చేసిందిగా. ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా చపాతీతో, రైస్తో, పులకాతో, ఎవ్రీథింగ్ వాటిలతో దీన్ని మనం కాంబినేషన్ తినొచ్చు. నేనైతే పెరుగు దోశతో చాలా బాగుంటుందిలే అని చెప్పి దాంతో ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాము. ముక్క కూడా ఎక్కడ చిట్లకుండా ఈక్వల్గా ఉందిగా. గోధుమ పిండితో పెరుగు దోశ పోసుకుందామా, ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఈ చికెన్ కర్రీకి ఆ దోశకి కట్ చేసి నోట్లో పెట్టుకుంటుంటే ఎప్పుడో మనము పూర్వజన్మలో తిన్న ఫీల్ వస్తుంది. నిజం చెప్పాలంటే ఈ మధ్యకాలంలో తిన్న ఫీల్ అయితే రాదు. ఇప్పుడైతే గోధుమ పిండిని మంచి క్వాలిటీ అయినది తీసుకోండి, డేటు గట్రా చూసుకొని. దీనికి ఏం పెద్ద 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 ఏం అవసరం లే. గోధుమ పిండి, పెరుగు, కొంచెం సాల్టు, ఇంకొంచెం కారం యాడ్ చేసుకుంటే చాలు. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఈ మధ్యకాలంలో మనం చికెన్ వడ, దోశతో వడ, చపాతీతో వడ తిన్నాం కదా, ఈ పెరుగు దోశతో తిని చూడండి ఎంత టేస్ట్ ఉంటుందంటే మామూలుగా హోటల్లో కూడా ఈ దోశ దొరకదు. మనమే హోమ్ స్టైల్లో చేసుకునేది. అప్పుడెప్పుడో మన పెద్దవాళ్ళు చేసి పెట్టేవాళ్ళే. అప్పటికప్పటికే చపాతీ ఏమన్నా కావాలంటే ఇలా కలుపుకున్న దాన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, అది ఈక్వల్గా పులుస్తుంది. కొంతమంది ఈనో గీనో వేసుకుంటారు కానీ నేను అవన్నీ వేయను. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత బాగా అయిందిగా. అప్పటికప్పటికే మనము చేసుకునే విధంగా ఉండాలి. ఇప్పుడైతే సోడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఒక సోడా ఉప్పు యాడ్ చేయటం వల్ల కొంచెం పొంగుతుందనే కానీ ఏమంటారు, అన్నిటిని అవాయిడ్ చేయలేము కదా. ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం వేడిగా పెనాన్ని మరీ సన్నసెగ మీద కాకుండా కొంచెం వేడిగా పెనాన్ని పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ దోశ పోసుకోవటమే. బరాబరా రుద్దకుండా చిన్నంగా రుద్దండి, ఎందుకంటే ఇది గోధుమ పిండి పెరుగు కాబట్టి మామూలు మన దోశ పిండి కాదుగా, అందుకని గెంటికి వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయిగా. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఆయిల్ యాడ్ చేసుకుంటూ నిజం చెప్పాలంటే మన చపాతీ కన్నా ఈ దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక పక్క కాలుస్తూ ఉంటే ఇంకో పక్క తింటూ ఉంటే అదిరిపోతుంది టేస్ట్ అయితే. అలా చేసి పక్కన పెట్టుకున్నామంటే ఆ స్మూత్కి మళ్ళీ తినేదానికి అంతగా అవ్వదుగా. ఇలాగ మనకి చపాతీలాగా కాల్చుకొని దాంట్లో వాటర్ పోయేంత వరకు సిమ్లోనే కాల్చుకున్నాం అనుకో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం చేసుకున్న చికెన్ కర్రీ చూడండి ఎంత బాగుందో. ముక్క ముక్కని కట్ చేసి అలా నోట్లో పెట్టుకుంటుంటే ఎంత టేస్ట్ ఉంటుందంటే వారెవ్వా మాటల్లో చెప్పలేమండి, అంత అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మధు ఎప్పుడు మీ ముందు.